హాయ్ అండి, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. Welcome back to our channel Anusha Ravula. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లో పూజలు అయితే చేసుకున్నారా? టెంపుల్స్కి అయితే వెళ్ళొచ్చారా? ఇప్పుడే మా ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ శివాలయం టెంపుల్కి అయితే వెళ్ళాలి ఊర్లో. ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ కుడేలి అని ఒక ఫేమస్ టెంపుల్ ఉంది. ఓన్లీ మహాశివరాత్రి రోజే తెరుస్తారు ఆ టెంపుల్ని, మిగతా రోజుల్లో అయితే తెరవరు. సో అక్కడికైతే వెళ్తున్నాను, మీకు కూడా చూపిస్తాను ఆ టెంపుల్. చాలా ఫేమస్. ఈ చుట్టూ సర్కిల్లో చాలా మంది శివరాత్రి రోజు కంపల్సరీగా అక్కడికైతే వెళ్తారు. సో అది ఫ్రెండ్స్, ఇంతకీ పండగ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయింది. సో ఇంకా మేము టెంపుల్కి అయితే బయలుదేరాలి. వీడియో అయితే కంటిన్యూ అయింది, చూసేయండి.
ఇంకా పండగ రోజు ఏంటంటే ఆల్మోస్ట్ ఏ పండగకైనా ఇలా ఇంట్లో పూజ చేసుకొని ఊర్లో ఉన్న టెంపుల్స్కి అయితే వెళ్తాం. ఇంక ఈరోజు మహాశివరాత్రి కాబట్టి ఇంట్లో పూజ చేసుకొని ఊర్లో ఉన్న శివాలయం టెంపుల్కి అయితే వెళ్ళాము. అసలు టెంపుల్ని ఎంత బాగా అలంకరించారో, లోపల కూడా చాలా బాగుంది. కొత్తగా కొంచెం పెయింటింగ్ అవన్నీ కూడా వేయించారు. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం టెంపుల్ ఏంటంటే శివరాత్రికి ముందు ఇలాగా కొత్తగా పెయింటింగ్ వేపించడం అవన్నీ అయితే చేస్తారు. మేము ఇక్కడ శివాలయం టెంపుల్లో దర్శనం చేసేసుకొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి కుడేలి టెంపుల్కి అయితే వెళ్తాం. మేము ఆల్మోస్ట్ 3 or 4 years నుంచి అయితే వెళ్తున్నాం. బాగా ఈ చుట్టూ నందిగామ చుట్టూ సరౌండింగ్స్లో బాగా ఫేమస్ అయిన టెంపుల్. మేము వెళ్ళేసరికి మార్నింగ్ 10 అలా అయింది. ఆల్మోస్ట్ చాలామంది మార్నింగే దర్శనం చేసుకుని వెళ్తారు. కొంతమంది ఏంటంటే మధ్యాహ్నం కూడా వస్తారు. ఎందుకంటే ఇక్కడ మధ్యాహ్నం ఏంటంటే అన్నప్రసాదాలు అవి అయితే పెడతారు, భోజనాలు కూడా ఉన్నాయి, మార్నింగ్ టిఫిన్లు కూడా ఉన్నాయి. వచ్చిన వాళ్ళు కొంతమంది ఉపవాసం ఉన్నోళ్ళు అట్లా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తినేసేసి శివయ్యని దర్శనం చేసుకొని అయితే వెళ్తారు. ఇంకా మధ్యాహ్నం కూడా ఏంటంటే అభిషేకాలు అవి అయితే చేస్తారు. ఇంక మేము మధ్యాహ్నం అటు కుడేలి వెళ్దాం అనుకున్నాం కాబట్టి అభిషేకం కిట్టు మనం బయట అయితే తీసుకొని వచ్చి ఇంకా ఇక్కడైతే టెంపుల్ అయితే విచ్చేసాను. మనం అభిషేకం కిట్ ఇస్తే ఏంటంటే వాళ్ళే అభిషేకం అయితే చేస్తారు, చాలా చేస్తారు ఆ రోజు అభిషేకాల్లో. మనం కూడా ఒక కిట్ ఇస్తే మనం కూడా దేవుణ్ణి అలాగా చేసినట్టు పూజ. ఇంకా మేమైతే అలా అనుకొని శివయ్య దర్శనం చేసుకొని కొంతసేపు అయితే కూర్చున్నాను నేను, ఒక పావు గంట అరగంట. ఇంకా అలా కూర్చునేసేసి ఇంక ఇంటికి అయితే బయలుదేరాము. ఇంక ఇంటికి బయలుదేరిన తర్వాత ఏంటంటే ఇంకా టిఫిన్కి ఆల్రెడీ దోశల పిండి ఉంది. మా మేనల్లుడు వచ్చి ఒక 2 డేస్ అయితే అయింది. ఇంకా తను కూడా ఉన్నాడు కదా, ఇంక అందరం కలిసి ఈసారి కుడేలు అయితే వెళ్దామని అంటే సరే అని అనిండు. ఆల్రెడీ దోశల పిండి ఉంది, చట్నీ ఉంది. నార్మల్గా అయితే ఉపవాసం ఒక్కొక్కసారి ఉంటాం, ఒక్కొక్కసారి ఉండం. ఇంకా శివరాత్రి రోజు ఈసారి అయితే ఉండదలుచుకోలేదు, ఎందుకంటే ఆకలి అవుతుంది. ఇంకా ఆకలిని పెట్టుకొని ఉండలేం కదా, ఇంకా అట్లాగే ఉపవాసం అనేసి ఇంకా దోశలు అయితే తిందామని ఫస్ట్ పిల్లలకి, మా వారికి, మా మేనల్లుడికి వాళ్ళకైతే పోసిచ్చి ఇంకా ఆ తర్వాత ఏంటంటే నేను కూడా తినేసాను. ఇలా మేము తినేసేసరికి 11కి అలా అనుకున్నాంలేండి కుడేలి టెంపుల్కి వెళ్ళడానికి. మేము ఏ ఇయర్కి ఆ ఇయర్ మార్నింగ్ వెళ్దాం అనుకుంటాం టెంపుల్కి, కానీ మేము ఇంట్లో పూజ చేసుకొని పిల్లల్ని రెడీ చేసి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 12 అలా అయిద్ది కుడేలి టెంపుల్కి వెళ్ళేసరికి. ఇంక ఇంట్లో టిఫిన్ చేస్తా ఏంటంటే మంజునాథ మూవీ అయితే వస్తుంది. ఇంకా మంజునాథ మూవీ అయితే చూసాం కొంచెంసేపు. ఇంకా శారీ అయితే చేంజ్ చేసుకొని డ్రెస్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే జర్నీ కదా, అందులో కొంచెం దూరము ఒక హాఫ్ అన్ అవర్ పెచ్చే పట్టిద్ది, రోడ్డు కూడా అంతే మంచిగా ఉండదు. ఇంకా శారీతో అంత కంఫర్టబుల్గా ఉండదులే అని డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని ఇంక మేము బయలుదేరాము. నందు వాళ్ళు కూడా వచ్చారు, మేము నందు వాళ్ళం ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ అయితే ఆటో మాట్లాడుకున్నాం వెళ్ళడానికి, అంటే పిల్లలు అందరూ కదా. కాకపోతే ఆటో వాళ్ళు ఏంటంటే ఈవినింగ్ అయితే వెళ్దాము, ఇప్పుడైతే కుదరదని చెప్పారు. ఇంకా సరేలే మళ్ళీ ఈవినింగ్ అంటే మాకు కుదరదని ఇంకా మేము ఆఫ్టర్నూనే బయలుదేరాము. మేము బయలుదేరేసరికి బాగా ఎండగా ఉంది, అప్పటికి 11:30 అట్లా అయింది. బాగా ఎర్రటి ఎండలో బయలుదేరాము. ప్రతి సంవత్సరం అంతే అవుతుంది. కంచికచర్ల నుంచి ఈజీగా పావు గంట దాకా పట్టింది, ఎందుకంటే రోడ్డు సరిగా లేదు ఇంక అందుకని. నార్మల్గా అయితే ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం, రోడ్డు సరిగా లేకపోయేసరికి. ఇక్కడే ఇదే కుడేలి టెంపుల్. ఇక్కడ నుంచి ఏంటంటే ఒక 5 minutes నడవాలి. కొంచెం టెంపుల్ లోపలికి ఉండిద్ది, అక్కడికి ఇంకా బండ్లు అవన్నీ తీసుకొని వెళ్తే కొంచెం ఎక్కువ ట్రాఫిక్ అయిద్దని ముందే పోలీసులు ఇక్కడ బండ్లు అవన్నీ అయితే ఇక్కడైతే ఆపమంటారు. ఇక్కడైతే చిన్న వాక్ కూడా ఉంది, ఆ వాక్ పేరు ఏందో నాకైతే తెలియదు, మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి కంపల్సరీగా, నాకైతే తెలియదు ఆ వాక్ పేరు. ఇంకా 12 అలా అయితే అయింది టైం, ఇంకా 12 దాటింది కూడా. మంచి ఎండలు, అసలు ఎంత ఎండగా ఉందో ఇంట్లో ఉండి అర్థం కావట్లేదు, కానీ బయట ఆల్రెడీ ఎండలు బాగా ముదిరిపోయినాయి. ఇంకొంచెం ఇంకా మే నెల వస్తే ఇంకా తట్టుకునేది కాదు, ఏప్రిల్ మే నెల వస్తే. ఇంక మేము వెళ్ళేసరికి కొంచెం జనాలు అయితే పర్లా ఉన్నారు. ఎక్కువ ఏంటంటే ఈ టెంపుల్కి మార్నింగ్ ఉదయాన్నే 4, 5, 6, 7, 8 ఆ టైంలో ఎక్కువ వస్తారు మార్నింగ్ టైంలో, ఎందుకంటే మధ్యాహ్నం ఎండగా ఉండిద్ది కదా, అందుకని అయితే కొంచెం తక్కువ వస్తారు. మళ్ళీ ఈవినింగ్ ఎక్కువ వస్తారు జనాలు, మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఉంటారు, ఆఫ్టర్నూన్ కొంచెం తక్కువ ఉంటారు జనాలు. ఇంకా మేము వెళ్ళేసరికి ఏంటంటే జనాలు అంత ఇదిగేం లేరు. ఇక్కడ ఏంటంటే వాగుందని చెప్పాను కదా, వెళ్ళిన వెంటనే ఫస్ట్ మా మేనల్లుడు హాయ్ ఫ్రెండ్స్ వాక్కి వచ్చా, మహాకుంభమేళాకి వచ్చాము పుణ్యస్నానాలు చేయడానికి అని అంటుండు. డైలీ వీడియోస్ చూసి చూసి ఏంటంటే తను ఇంకా అట్లా అయితే అంటా ఉన్నాడు. ఇంకా మేము ఎండకు పడి వెళ్ళామని మా వారు ఐస్ క్రీమ్ అయితే కొనిపెట్టాడు. ఇంకా నేనైతే ఐస్ తింటా ఇంకా బయలుదేరాము. అక్కడి నుంచి ఏంటంటే ఇందాక అక్కడి నుంచి మొత్తం నడిచాము. ఇదంతా ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ దాకా అయితే ఉండిద్ది అనుకుంటా, 1 hour half kilometre దాకా ఉండిద్ది. ఈ హాఫ్ కిలోమీటర్ నడిచేసేసి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ ఫేమస్ కూడా చెప్పాను కదా, ఓన్లీ మహాశివరాత్రి రోజే తెరుస్తారంట నాకు తెలిసినంత వరకు. మీకేమన్నా ఈ టెంపుల్ గురించి ఇంకా ఎక్కువ ఏమన్నా మ్యాటర్ తెలిస్తే మీరైతే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే మహాశివరాత్రి రోజు ఈ టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారని చెప్పారు. మిగతా అప్పుడు అసలు ఎవరు వెళ్ళారంటే ఈ టెంపుల్కి. సో మేమైతే వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఏంటంటే దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత ఏంటంటే అక్కడే మనకి ఏంటంటే మజ్జిగ అలాగే అన్నదానాలు అవి కూడా జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం. మార్నింగ్ జరిగిద్ది, ఈవినింగ్ జరిగిద్ది. ఈవినింగ్ ఇంకా ఏంటంటే కళ్యాణం చేస్తారు ఇక్కడ, శివపార్వతులు కళ్యాణం చేసి అలాగే నైట్ అంతా అభిషేకాలు అవన్నీ చేసి జాగారం అయితే ఉంటారు. కాకపోతే నేనైతే ఇంతవరకు ఎప్పుడు జాగారం అయితే ఉండలేదు. నార్మల్గా అయితే ఉంటే చాలా మంచిది అంటారు కదా శివరాత్రి రోజు. ఇంకా నాకు ఆ దేవుడు ఇంకా అంత అదృష్టాన్ని అయితే ఇవ్వలేదు. ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఉందామని అనుకుంటాను కానీ నాకైతే ఇంతవరకు ఏంటంటే ఆ టైంకి వచ్చేసరికి ఆకలి వేసేసి తినేసి వస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం అదే అనుకున్నాను, ఈ సంవత్సరం ఉండాలి ఉపవాసం, ఈ సంవత్సరం ఉండాలని, కానీ నాకైతే కుదరట్లేదు.
ఇంక ఈ గుళ్ళో ఏంటంటే శివాలయమే కాకుండా చెన్నకేశ్వర స్వామి టెంపుల్, ఇలా 2-3 టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఆ టెంపుల్స్ని కూడా మొత్తాన్ని అయితే దర్శనం చేసేసుకొని ఇంకా అక్కడైతే కూర్చున్నాం. ఎందుకంటే ఒక పావు గంట అట్లాగా బాగా ఎండకు వచ్చినాం కదా, వచ్చి రాగానే ముందు జనాలు ఎక్కువ మంది ఉన్నారని వెంటనే ఏంటంటే దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంక దర్శనానికి వెళ్ళిన వెంటనే దర్శనం కూడా చాలా బాగా జరిగిందని చెప్పాను కదా. ఇంకా అక్కడ ఫ్యాన్ కింద కూలర్లు అయితే పెట్టారు. అక్కడైతే కొంతసేపు అయితే కూర్చున్నాం, నేను, పిల్లలు, నందిని అందరము. ఇంకా కొంతసేపు కూర్చున్న తర్వాత ఏంటంటే ఇంకా అక్కడి నుంచి అయితే భోజనానికి అయితే బయలుదేరాము. మేము ఎట్లాగా ఆఫ్టర్నూన్ వెళ్ళాము, కరెక్ట్గా లంచ్ టయానికి వెళ్ళాము కాబట్టి ఇంకా మీకు 1 అలా అయింది టైము. 1 అలా అయింది కాబట్టి ఇంక అక్కడే తినేసేసి ఇంక ఇంటికి అయితే బయలుదేరదాం, మళ్ళీ ఇంటికి వచ్చి తినడం ఎందుకన్నట్టు ఇంక అక్కడికైతే వెళ్ళాము. జనాలు మాత్రం అసలు ఎంతమంది ఉన్నారో, చాలామంది ఉన్నారు, మీరు చూస్తున్నారు కదా. కాకపోతే క్యూ లైన్లు కూడా మామూలుగా లేవు. కాకపోతే ఏంటంటే మనం లోపలికి వెళ్ళి నించుంటే అంత టైం ఏం పట్టట్లేదు. ఫస్ట్ మేము చాలామంది ఉన్నారు వద్దులే అని అనుకున్నాం, కానీ తర్వాత క్యూ లైన్లోకి వెళ్ళిన తర్వాత అంత ఎక్కువ టైం అయితే పట్టలేదు. బాగానే ఉన్నాయి భోజనాలు కూడా, కమ్మగా పప్పు పచ్చడి అలాగే కర్రీ అవన్నీ వేశారు, స్వీట్ అవన్నీ. ఇంకా నేనైతే తినేసాను, నేను, పిల్లలు, మా వారు, నందు వాళ్ళు అందరం అయితే ఇంక అక్కడే తినేసాము. ఇంకా నందిని ఒక్కటే ఉపవాసం ఉంది. ఇంక మేమందరం ఏంటంటే అక్కడే తినేసేసేసి ఇంక ఇంటికైతే బయలుదేరాము. తినేటప్పుడు కూడా భోజనం చాలా బాగుందని అనుకున్నాం. సో అక్కడైతే మామూలుగా అయితే ఈవినింగ్ కూడా వెళ్ళొచ్చు. ఈవినింగ్ కళ్యాణం చూసి జాతరలాగా చేస్తారు, చాలా బాగుండిద్ది. కాకపోతే ఇటు సైడ్ ఏంటంటే ప్రభలు ఉండవు. ఇప్పుడు గుంటూరు డిస్టిక్ సైడ్ ఏంటంటే ఎక్కువ ప్రభలు ఉంటాయి కదా, ఇటు సైడ్ అయితే అసలు అలా ఉండవు. నార్మల్గా జాతరలు అవైతే చేస్తారు. ఇంకా కొన్ని తినేసేసిన తర్వాత చిన్న చిన్న బొమ్మలు అవన్నీ అయితే తీసుకున్నాం. ఇంక వెళ్ళే దారిలో పిల్లల కోసం అని కొన్ని బొమ్మలు, అలాగే నాకు గాజులు అవన్నీ అయితే తీసుకున్నాం. ఇంకా తీసుకొని ఏంటంటే రిటర్న్ అయితే బయలుదేరాము. ఇంకా చక్కగా భోజనం కూడా చేసినాం, ఇంక ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కొంచెం ఎండకు పోయేటప్పుడు, వచ్చేటప్పుడు ఎండలో వచ్చాం, వెళ్ళేటప్పుడు కూడా కొంచెం ఎండకి వెళ్ళాం కదా, కొంచెం ఇబ్బందిగా అనిపించింది అంతే. కాకపోతే మార్నింగ్ ఈవినింగ్ వస్తే చాలా బాగుండిద్ది ఈ టెంపుల్. ఇంకా ఆల్మోస్ట్ చాలామంది అయితే మార్నింగ్ ఈవినింగ్ వస్తారని చెప్పాను కదా, ఈసారైనా కంపల్సరీగా మేము మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ అయితే రావాలి. ఈవినింగ్ కూడా చాలా బాగుండిద్ది అంట ఇక్కడ. సో అది రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. సో మా ఈ మహాశివరాత్రి అయితే ఇలా జరిగింది. ఎందుకు మీ శివరాత్రి, మీరు మహాశివరాత్రి రోజు ఎలా చేసుకున్నారు ఏందనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్.